వట్టి వారు మిగిలిపోతున్న ఈ దినాల్లో నాయనా, అయ్యా అయ్యా మమ్మలను నైనా గాలి చెదరగొట్టు పొట్టు వలె మమ్మల్ని ఉంచుకోనైనా. అయ్యా గట్టి గింజలుగా మమ్మల్ని ఉంచయ్యా. అయ్యా మంచి విత్తనముల వలె మా మమ్మల్ని ఉంచండి అయ్యా. గాలి చెదరగొట్టు పొట్టు వలె మా జీవితాలు ఎగిరిపోకుండా, చిన్న శోధనకి ఎగిరిపోకుండా, చిన్న చిన్న పరిస్థితులకే పడిపోతున్నాం అయ్యా. పట్టుమని ఒక 5 నిమిషాలు మోకరించలేకపోతున్నాం, పట్టుమని ఒక 5 నిమిషాలు చేతులెత్తలేకపోతున్నాం, పట్టుమని నాయన ఒక పూటైన ఉపవాసం ఉండలేకపోతున్నాం. ఏం బ్రతుకయ్యా మా జీవితాలు, ఏం బ్రతుకులయ్యా. ఒకప్పుడు మా ఆత్మీయ జీవితం ఎలా ఉండేది, ఒకప్పుడు మా భక్తి జీవితం, ఒకప్పుడు నాయనా రోషం కలిగి అయ్యా జీవించగలిగిన మా జీవితాలు, ఒక వైరాగ్యంతో బ్రతికిన ఆత్మీయ జీవితాలు ఈ చివరి దినాల్లో సంఘాల్లో లేవయ్యా, సేవకుల్లో లేదయ్యా, విశ్వాసుల్లో లేదయ్యా, యవనస్తుల్లో లేదయ్యా. మరలా పూర్వపు స్థితి మరలా మాకు దయచండి అయ్యా. రెండు చేతులు ఎత్తి అడుగుదామా, అయ్యా పూర్వపు స్థితిని మరలా మాకు దయచండి అయ్యా. ఆ మునుపున్న పరిశుద్ధత, ఆ మునుపున్న భక్తి జీవితం, ఆ మునుపున్న యథార్థమైన జీవితం, ఆ మునుపున్న ప్రార్థన జీవితం, ఆ మునుపున్న నాయనా పరిశుద్ధమైన జీవితము, ఒక వైరాగ్యం, ఒక నిప్పు, ఒక అగ్ని కణం వల్లే నీ కొరకు మండించబడే ఆ దినాలు లేవయ్యా. లోకం వచ్చేసింది సంఘాల్లోనికి, ఓ నులువెచ్చని స్థితి వచ్చేసింది ఆత్మీయతలోనికి, పర్వాలేదులే అనే భక్తి జీవితం వచ్చేసింది, రాజీ పడిపోయే జీవితం వచ్చేసింది. ఇలా ఉంటేనే నలుగురు గుర్తిస్తారు, ఇలా ఉంటేనే అందరు గుర్తిస్తారు, ఇలా ఉంటేనే అందరితో కలవగలం అని రాజీ పడిపోయే జీవితం వచ్చేసింది అయ్యా. ఓ నాయనా పరీక్షించు ఒక్కసారి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకో. అమ్మా మునుపు నీ భక్తి జీవితం ఎలా ఉందో చెక్ చేసుకో. మందిరానికి వచ్చిన ఆరంభ దినాలు ఎలా ఉన్నాయో ఒకసారి గమనించుకో. అయ్యా చేతులు రెండు పైకెత్తి ఒక లోతైన పశ్చాత్తాపంతో ప్రార్థన చేయండి. కన్నీరు విడిచి ప్రార్థన చేయి. ఆత్మీయ జీవితం మరలా నాకు కావాలి, ఆత్మీయ బ్రతుకు మరలా నాకు కావాలి, ఆ పరిశుద్ధత మరలా నాకు కావాలి, ఎఫెక్ట్, ఆ భక్తి జీవితం మరలా నాకు కావాలి, ఆ ప్రార్థన జీవితం మరలా నాకు కావాలి, ఆ వైరాగ్యం మరలా నాకు కావాలయ్యా.
ఆ పట్టుదల నాకు కావాలి, ఆ పరిచర్య నాకు కావాలి. అందరితో ఐక్యతగా ఉండేవాడిని, అందరితో ఐక్యతగా ఉండేదాన్ని, మరలా నా ఐక్యత కావాలి. చేతులెత్తి అడుగు, ప్రభు నీకు ఇస్తాడు. మరలా ఇవ్వడానికే ఈ కూడిక, పొందుకోవడానికే ఈ కూడిక, మరలా పొందుకోవడానికే ప్రభు నిన్ను నడిపించాడు. మరలా స్థితిని మరలా దేవునికి ఇస్తాడు. ఆ పూర్వపు స్థితిని మరలా దేవునికి ఇస్తాడు. రిబాలా రాబా షాలా రాబా తిరాలా. ఆత్మీయత, కోల్పోయిన పరిశుద్ధత, భక్తి జీవితం, ఆ రోషం కలిగిన అనుభవం, దేవుని కొరకు ఏదైనా చేయాలనే పట్టుదల ఈ చివరి దినాల్లో మరలా మాకు కావాలి, మరలా మాకు కావాలి, మరలా మా సంఘాల్లోనికి రావాలి. ఈ సార్వత్రిక సంఘంలో మరలా ఉజ్జీవంతో నింపబడాలి, మరలా మరలా ఉజ్జీవంతో నింపబడాలి. అందరూ ఆత్మతో నింపబడాలి, అందరూ దేవుని అభిషేకమును చూడాలి, అందరూ అగ్నితో మండించబడాలి, అందరూ దేవుని ప్రవచనాత్మక కార్యాలు జరిగించాలి. ఓ అన్యులు అందరూ అంతటా అందరూ మారు మనసు పొందాలి నాయన. ఓ నాయనా, మరలా నీ రాకడ అతి సమీపంగా ఉంటున్న ఈ దినాల్లో మరలా మా దినములు మేము చూచుదుము గాక. ఆ దినాలు మరలా మేము చూచుదుము గాక. ప్రవక్తలు మరలా లేచుదురుగాక, అపోస్తులు మరలా లేచుదురుగాక, సంఘాల్లో ఉజ్జీవము రగులు కొనుగాక, సంఘాల్లో మంట బయలుదేరునుగాక. పడిపోయిన ప్రాకారాలను మరలా తిరిగి కట్టగలిగిన దేవుడవు, పడిపోయిన బలిపీఠాలను మరలా తిరిగి నిలబెట్టగలిగిన దేవుడవు. ఓ రిబా షాలారా, మా ఆత్మీయ జీవితంలో మరలా పడిపోయి ఉంటే నిలబెట్టండి. బలిపీఠాలు నిలబడాలి, ప్రాకారాలు నిలబడాలి, ధూపము వేసేవారు కావాలి, మందస్సు మోసేవారు కావాలి. దినాల్లో దేవుని భారాన్ని మోసేవారు లేవాలి. లేపయ్యా, మా సంఘాల్లో మందసాన్ని మోయగలిగిన వారు లేపయ్యా. అయ్యా, భారమును మోయగలిగిన వారిని లేపండి అయ్యా. అయ్యా, సేవకుని భారాన్ని మోయగలిగిన వారిని లేపయ్యా. మోషేకి పరిచారకుడిగా యెహోషువని లేపునట్లుగా అయ్యా, సేవకులకు సహకారులను లేపండి, మందిరానికి సహకారులను లేపండి, భారం కలిగిన వారిని లేపండి. ఒకే దర్శనం, నీ దర్శనమే సేవకుని దర్శనంగా, సేవకుని దర్శనమే విశ్వాసుల దర్శనంగా, విశ్వాసుల దర్శనమే యవనస్తుల దర్శనంగా. అయినా ఏక దర్శనముతో, ఒకే ఆత్మతో మా భక్తి జీవితంలో కట్టుకుని, మా ఆత్మీయ జీవితాలను కాపాడుకుని, నీలో ఎదుగునట్లుగా, నీలో ఫలించున్నట్లుగా ఫలములనిచ్చే చెట్టు వలె మరల మమ్మలను చేయండి. నీ రాకడ అతి సమీపంగా ఉంటుంది. నీ దినాల్లో నీ రాకడ కొరకు మమ్మలను సిద్ధపరచండి అయ్యా. మా సంఘాల్ని సిద్ధపరచండి అయ్యా. మా యవనస్తులను సిద్ధపరచండి అయ్యా. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుదమా అని స్వల్పమైన వాటి కొరకు మా జీవితాలు పరుగులెత్తక, అల్పమైన వాటి కొరకు పరుగులెత్తకుండా ప్రభా అయ్యా, ఆ నిత్య రాజ్యం, ఆ పరలోక రాజ్యం, ఆ శాశ్వతమైన రాజ్యం కొరకు అయ్యా మా ఆత్మీయ జీవితాలు పరుగులెత్తడానికి సహాయం చేయండి అయ్యా. ప్రతిరోజు పోరాడగలిగిన కృపనివ్వండి అయ్యా. మంచి పోరాటం పోరాడగలిగిన కృపనివ్వండి అయ్యా. మా పరుగును తుదముట్టించడానికి సహాయం చేయండి అయ్యా. ఓ చివరి వరకు పరిగెత్తాలి, నీ రాకడొచ్చేంత వరకు పరిగెత్తాలి. ఆగిపోయే అనుభవం మాకొద్దు, ఆగిపోయిన జీవితం మాకొద్దు. అపోస్తులైన పౌలు ఎలాగైతే చివరి వరకు పరిగెత్తాడో, శోధనలు వచ్చిన వెనుక తిరగలేదయ్యా. తన జీవితంలో ఒక ముళ్ళును పెట్టినా సరే విశ్వాసాన్ని ముందుకే కొనసాగించిన భక్తులు ఎంతో మంది దినాల్లో ఉన్నారయ్యా. చిన్నపాటి శోధనకే, చిన్నపాటి బలహీనతకే, చిన్న చిన్న మనస్పర్ధలకే నాయనా ఆత్మీయ జీవితాన్ని వదిలేసుకునే జీవితాలు మాకొద్దయ్యా. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా సరే ఈదగలిగే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించండి నాయనా. ఓ సుడిగుండాలు ఎదురైనా, ఓ నాయనా తుఫానులు ఎదురైనా మా నామ ముందుకే సాగిపోవడానికి కృపనివ్వండి అయ్యా. అందరు లేచి నిలబడదామా దేవుని బిడ్డలారా? మీరున్న స్థలంలోనే ప్రతి ఒక్కరు కూడా లేచి నిలబడదామా? రెండు చేతులు ఆకాశము తట్టెత్తి ఈ దినమున ప్రభువా మమ్మల్ని అందరినీ దర్శించండి అయ్యా. రెండు చేతులు ఆకాశము తట్టు ఎత్తరా, ఆకాశం తట్టు పైకెత్తాలి, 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 పైకెత్తాలి. Come on, come on, come on, lift your hands. ప్రభుకి జీవితాన్ని సమర్పించుకోండి. ప్రభు చేతుల్లో పెట్టండి నీ జీవితాన్ని. ప్రభుకి అప్పగించుకో. నీ సమస్యలు, నీ కష్టాలు, నీ బాధలు ప్రభు చేతుల్లో పెట్టు.
రెండు చేతులు ఎత్తున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా?
రెండు చేతులు అంటే అర్థం ఏంటో తెలుసా?
నువ్వు ప్రభుకి సంపూర్ణంగా సరెండర్ అయిపోతున్నావు, సరెండర్ అయిపోతున్నావు.
నువ్వు ప్రభుకి సంపూర్ణంగా సరెండర్ అయిపోతున్నావు, సరెండర్ అయిపోతున్నావు.
చేతులెత్తి ప్రభుకి సమర్పించుకో, అప్పగించేసుకో.
చేతులెత్తి ప్రభుకి సమర్పించుకో, అప్పగించేసుకో.
రెండు చేతులెత్తి అప్పగించుకో.
రెండు చేతులెత్తి అప్పగించుకో.
ప్రభువా నీకు అప్పగించాను, ఇంకా నా సమస్య నీ చేతుల్లో పెట్టానయ్యా, నా కష్టం నీ చేతుల్లో పెట్టానయ్యా.
నీకు అప్పగించాను, నా సమస్య నీ చేతుల్లో పెట్టానయ్యా, నా కష్టం నీ చేతుల్లో పెట్టానయ్యా.
చెప్పండి, నా బాధలు నీ చేతుల్లో పెడుతున్నానయ్యా, నా జీవితాన్ని నీకు సరెండర్ చేస్తున్నానయ్యా.
చెప్పండి, నా బాధలు నీ చేతుల్లో పెడుతున్నానయ్యా, నా జీవితాన్ని నీకు సరెండర్ చేస్తున్నానయ్యా.
ఇక్కడి నుంచి కార్యం మీరే మాత్రమే చేయండి అయ్యా.
చేయండి అయ్యా, అద్భుతం మీరు మాత్రమే చేయాలి.
ఇక్కడి నుంచి అద్భుతం మీరు మాత్రమే చేయాలి. ఇక్కడి నుంచి నైనా కార్యాలు మీ దగ్గర నుంచే రావాలి.
కార్యాలు మీ దగ్గర నుంచే రావాలి.
ఓ నైనా లోకం కోసం మా చేతులు చాపక నీ వైపే మా చేతులు ఎత్తుతూ ఉండగా ఆకాశము దగ్గర నుండి జవాబు దయచేయండి నాయనా.
ఓ నాయనా, లోకం కోసం మా చేతులు చాపక నీ వైపే
ఆకాశము నుండి నైనా నీ మన్నాను కురిపించండి నాయనా.
ఆకాశము నుండి నైనా నీ మన్నాను కురిపించండి నాయనా.
ఆకాశము నుండి జవాబును దయచేయండి అయ్యా. ఆకాశము నుండి అగ్నిని కురిపించండి అయ్యా.
ఆకాశం నుండి అగ్నిని కురిపించండి అయ్యా.
ఆకాశం నుండి వర్షమును కురిపించగలిగిన దేవుడవయ్యా.
ఆకాశం నుండి వర్షమును కురిపించగలిగిన దేవుడవయ్యా.
బా, నువ్వెంత గొప్ప దేవుడవయ్యా, నువ్వెంత గొప్ప దేవుడవయ్యా. నీ ప్రేమకు మేము ఏమిచ్చినా నీ రుణాన్ని మేము తీర్చలేమయ్యా. అందుకే నీ పాదాల దగ్గర ఈ ఉదయకాల సమయంలో విరిగి నలిగిన హృదయంతో నీ పాద సన్నిధిలో అయ్యా నీకు అయ్యా మా జీవితాలని సమర్పించుకుంటుండగా, అయ్యా మా బ్రతుకులను మా జీవితాలను నీ బలిపీఠముల మీద పెడుతుండగా మమ్మలను బూడిదగా మార్చండి నాయన, మమ్మలను బూడిదగా మార్చండి అయ్యా, బూడిదగా మార్చండి అయ్యా. మమ్మలను నలగగొట్టండి అయ్యా, మమ్మలను విరవండి నాయన. ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా. ఎదురుమున నాయన నీ పాద సన్నిధికి ఎంతమంది బిడ్డలు వచ్చారు. వర్షమైనప్పటికీ, తుఫానైనా, వరదలైనా నీ మందిరానికి రావడానికి ఏది ఆపలేదయ్యా, ఏది ఆపలేదయ్యా. నీ మందిరానికి నీ ప్రజలు పరుగు పరుగున పరుగు పరుగున నీ పాద సన్నిధికి వచ్చారయ్యా. ఈ మధ్యాహ్న సమయంలో నువ్వు దర్శించబోతున్నందుకే, ఇక్కడున్న ప్రతి వారి మీద నీ చేతులనెత్తి దీవించబోతున్నందుకే స్తోత్రం. Thank you Jesus, thank you Lord. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ శుక్రవారం దినమందు ఈ ప్రార్థన మాకు ఆశీర్వాదకరంగా మార్చి, నీ సేవకుల ద్వారా మాతో మాట్లాడి బలపరిచి, మేము చేసిన ఇంతవరకు మేము చేసిన ప్రార్థనలన్నీ మీరు విని ఉన్నారని మేము నమ్మొచ్చు. నీ కృపగల హస్తాల కోసం ఎదురు చూస్తూ మమ్మల్ని ఇక్కడి నుంచి దీవించి పంపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసు పరిశుద్ధమైన నామమున నీ ప్రార్థన సన్నిధిలో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ప్రార్థన ఆలకించిన పరమ తండ్రికి చేతులు ఊపుతూ 7 మార్లు స్తోత్రం చెప్దాం గట్టిగా. చేతులు అల్లాడిస్తూ స్తోత్రం. మన ప్రార్థనలన్నీ విని ఉన్న దేవునికి చేతులు అల్లాడిస్తూ స్తోత్రం.
దేవుడు కార్యాలు చేస్తున్నందుకే చేతులు అల్లాడిస్తూ స్తోత్రం.
దేవుడు కార్యాలు చేస్తున్నందుకే చేతులు అల్లాడిస్తూ స్తోత్రం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం అందరం కూడా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం అందరం కూడా.
Thank you Jesus. Amen, amen, amen.
amen, amen.
దయచేసి మీరున్న స్థలంలోనే ప్రతి ఒక్కరు కూడా కూర్చోనండి.
దయచేసి మీరున్న స్థలంలోనే కూర్చోనండి, ప్రశాంతంగా ప్రశాంతంగా ప్రభు సన్నిధిలో కూర్చోనండి.
ప్రశాంతంగా ప్రశాంతంగా ప్రభు సన్నిధిలో కూర్చోనండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో
ఈ శుక్రవారం దినమందు ఈ ఉపవాస ప్రార్థన కూడికకు
ఈ శుక్రవారం దినమందు ఈ ఉపవాస ప్రార్థన కూడికకు
దేవుని పాద సన్నిధికి వచ్చిన దేవుని బిడ్డలైన మీకందరికీ కూడా
దేవుని పాద సన్నిధికి వచ్చిన దేవుని బిడ్డలైన మీకందరికీ కూడా
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
వెనకాల ఉన్న వారికి, ముందున్న వారికి అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.
వెనకాల ఉన్న వారికి, ముందున్న వారికి అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.
దేవునికి స్తోత్రాలు.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
సంతోషంగా రెండు చేతులు పైకెత్తి ఒక మంచి స్తోత్రం యేసయ్యకి చెప్దాం గట్టిగా.
సంతోషంగా రెండు చేతులు పైకెత్తి ఒక మంచి స్తోత్రం గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు మరలా ఈ ఫ్రైడే మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఈ వారం అంతా ప్రభు మనల్ని కూడా కాచి కాపాడి, నిన్న మొన్నటి దినం నుండి
దేవుడు మరలా ఫ్రైడే మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఈ వారం అంతా ప్రభు మనందరినీ కూడా కాచి కాపాడి, నుండి
ఎడతెరిపి లేని వర్షాలు ఈ రాజమండ్రి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలైనప్పటికీ, ఉదయం నుంచి కుంభవర్షం అయినప్పటికీ దేవుడు వాతావరణాన్ని స్వాధీనపరిచి
వర్షాలు వ్యాప్తంగా అయినప్పటికీ, అయినప్పటికీ పరిచి
మనం రావడానికి, ఆయన సన్నిధికి రావడానికి మార్గములన్నింటినీ సరళపరిచి
సరళపరిచి
ప్రభు పాద సన్నిధికి మనల్ని కూడా దేవాతి దేవుడు నడిపించినందుకై స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు యేసయ్యకు మాత్రమే ఆరోపిస్తూ ఉన్నాను.
అందరినీ కూడా ఇచ్చినందుకై ప్రభావంలో ఉన్నాను.
నా దేవునికి మాత్రమే సమస్త ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. కొంచెం గట్టిగా చెప్దాం, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నా యేసయ్య మిమ్మల్ని అందరినీ కూడా సియోనులో నుండి దీవించి ఆశీర్వదించునుగాక. కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమేన్.
ఆమేన్.
మీరు అనుకున్నవన్నీ నా దేవుడు సఫలపరచునుగాక. నీ ఆశ గల ప్రాణాన్ని నా దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఈ శుక్రవారం దినం ముందు ఏ ఆశతో, ఏ తపనతో, ఏ వేదనతో, ఏ కష్టాలతో, ఏ బాధలతో ప్రభు సన్నిధికి వచ్చావో, బహుశా నీ పక్కన ఉన్న వాళ్ళకి, నీ ఎదురుగా ఉన్న వాళ్ళకి, నీ ఇంటి వారికి ఎవరికి తెలియకపోవచ్చు, కానీ అన్నీ ఎరిగిన దేవుడు మన యేసయ్య.
ఏ ఆశ, ఏ తపన, ఏ వేదనతో, ఉన్న వాళ్ళకి కానీ
నీ హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడు, నీ హృదయంలో ఉన్న బాధనంతటిని తొలగించగలిగిన దేవుడు మన యేసయ్యను బట్టి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా.
హల్లెలూయా. అటువంటి ధైర్యంతో, అటువంటి ప్రార్థన పట్టుదల కలిగి ప్రభు సన్నిధిలో ప్రభుని గణపరుద్దాం. ఈ శుక్రవారం దినమందు నీ నా జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఈ సమయంలో క్వైర్ బిడ్డలందరూ కూడా వచ్చినట్లయితే కలిసి మనమందరం కొన్ని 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 గీతాలు, ఒకటి రెండు పాటలు పాడుకుని ప్రభునామాన్ని గణపరచుదాం. తర్వాత దైవజనులు దేవుని వాక్యాన్ని మనకందరికీ అందిస్తారు. శ్రద్ధగా మనమందరం కూడా ఆసక్తి కలిగి ప్రభు సన్నిధిలో ప్రభుని స్తుతిద్దాం.
Praise the Lord. Hallelujah. బిగ్గరగా మన రెండు చేతుల పైకి చెప్దామా? హల్లెలూయా. మరియు కుమారు మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ఉపవాస విజ్ఞాపన కూడికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ప్రేమ.